Bollywood star heroine Kangana Ranaut political ఎంట్రీపై గత కొంతకాలంగా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. సినిమా రంగంలోని సమస్యలతో పాటు సమాజంలోని ప్రతి సమస్యలపై కూడా మాట్లాడుతూ పొలిటికల్ లీడర్స్ని విమర్శిస్తూ ఫైర్ బ్రాండ్ అనే ఇమేజ్ని అందుకున్నారు. ఇక ఇవన్నీ చూసిన ఆడియన్స్ కంగనా త్వరలోనే రాజకీయ రంగ ప్రవేశం చేస్తుందని అంచనాలు వేస్తున్నారు. ఇక తన political entry గురించి కంగనాని ప్రశ్నిస్తే శ్రీకృష్ణ భగవానుడు ఆశీర్వాదం ఇస్తే తను పోరాడతానంటూ సమాధానం ఇస్తూ వస్తున్నారు. దీంతో కంగనా పొలిటికల్ ఎంట్రీపై ఇప్పటి వరకు ఎటువంటి క్లారిటీ లేదు. అయితే తాజాగా కంగనా తన రాజకీయ రంగ ప్రవేశం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కంగనా మాట్లాడుతూ రాజకీయాల్లోకి ప్రవేశించడానికి ఇది సరైన సమయం అంటూ తన మనసులోని మాటను బయటపెట్టారు. అసలు కంగనా ఏమందంటే, ఈ దేశం నాకు చాలా ఇచ్చింది, తిరిగి ఇవ్వడం అనేది నా బాధ్యతగా భావిస్తున్నానని, తాను ఎప్పుడూ జాతీయవాదిగా ఉంటానని చెప్పారు. ఈ భావనే తన అద్భుతమైన నటనా వృత్తిని కూడా డామినేట్ చేసిందని, అందువలనే తను సినిమా సెట్స్ నుండి రాజకీయ పార్టీల్లో పోరాడాను అని తెలిపింది. ఒకవేళ తాను రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఇదే సరైన సమయమని భావిస్తున్నాను అంటూ వ్యాఖ్యానించింది. దీంతో కంగనా చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. మరి కంగనా తన పొలిటికల్ ఎంట్రీని ఎలా ఇవ్వబోతున్నారో చూడాలి. ఇకపోతే ఈ భామ ప్రస్తుతం ఎమర్జెన్సీ సినిమాలో నటిస్తోంది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ లైఫ్లోని ఒక అంశంతో వస్తున్న ఈ చిత్రాన్ని కంగనానే డైరెక్ట్ చేస్తున్నారు. ఇందిరాగాంధీ పాత్రలో ఆమె నటిస్తున్నారు. జూన్లో ఈ సినిమా విడుదల కానుంది.